హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ బ్లాగ్ వచ్చేసరికి సాటర్డే రోజు. సో మీకు ఆరో శనివారం వ్రతం అయితే నేను ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. అండ్ దాంతోపాటు ఎప్పుడు ఆ వ్రతం గురించేనా అని మీరు అనుకోకండి అండ్ స్కిప్ చేసేయకండి. అండ్ దాంతోపాటు ఈరోజు మూడో వారం అనమాట, tirumala sanivaaralu మూడో వారం. సో ఈ వారం అందరూ కూడా గోవిందాలు మొక్కుతారు. ఇండ్లలో మొక్కే వాళ్ళు తలకి వేసి ఇంట్లో మొక్కి నామాలు వేసుకుంటారు. మేము మాత్రం ఇంట్లో ఎప్పుడు కూడా మొక్కమన్నమాట. సో మేము గుళ్ళో అంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ నామాలు వేసుకొని ఇంకా మేము అక్కడ గోవిందాలు పెట్టుకొని వస్తామన్నమాట. అక్కడితో మా ఫెస్టివల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఎందుకు ఇలా చేస్తామంటే మా అత్తయ్య వాళ్ళు అలానే చేసేవాళ్ళు అనమాట. ఇంట్లో సౌకర్యం ఉండదు కదా, ఇల్లు పూయాలి, ఇల్లు కడగాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో అట్లా అత్తయ్య వాళ్ళు బావుల దగ్గర వెళ్ళి మొక్కొని నామాలు వేసుకొని వస్తారనమాట. అట్లా మాకు సౌకర్యం లేదు కాబట్టి మేము గుడికి వెళ్ళి వేసుకొని వస్తాము.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో మీకు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే నమ్మకంతో ఒకసారి గురూజీ గారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలను పరిష్కరించుకొని నమ్మకం ఉంటేనే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే నాకు మంచి జరిగింది కాబట్టి మీ అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటాను కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ప్రమోషన్స్ ఎందుకు చేస్తారని చెప్పి చాలామంది నాకు అడుగుతూ ఉంటారనమాట. సో ప్రమోషన్స్ అనేది మేము బ్రతకడం కోసమే కదండి. సో నాకు ఇందులో ఏమీ లక్షలు వచ్చేవు. ప్రమోషన్స్ చేయడం వల్ల నాకేదో పది రూపాయలు వస్తుందని చెప్పి నేను చేసుకుంటాను. అండ్ అది కూడా ట్రస్టెడ్ అయితేనే చేస్తానండి. ఫేక్ అన్నీ చేసి మిమ్మల్ని మోసం చేస్తే నాకేమోసం చెప్పండి. నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. సో మీరు నన్ను ఎలా అనుకున్నా నేను పర్లేదు, కానీ నేనైతే ఓపెన్గా చెప్తున్నాను, నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి. నేను మిమ్మల్ని మోసం చేసి నేనేమి గెలుచుకునేది ఏం లేదనమాట. సో నమ్మకం ఉంటేనే నేను ఖచ్చితంగా ప్రమోషన్ మీ ముందుకు తీసుకొని వస్తాను. లేదంటే నేను అవన్నీ నాకు అవసరం కూడా లేదు. మనీ అవసరమే అలా అని చెప్పి ఎలా పడితే అలా సంపాదించే మనీ నాకు అవసరం లేదండి. ఓకేనా? సో దయచేసి తప్పుగా అయితే అనుకోకండి. సో మీకు నచ్చితే, మీకు నమ్మకం ఉంటే మీరు కూడా మీ సమస్యలను చెప్పుకొని అయితే పరిష్కారం చేసుకోమని చెప్తున్నాను, అంతే. సో ఇప్పుడైతే గణపతి పూజ అయిపోయింది. ఆ అక్షంతలతో అర్చన చేసుకున్నాను. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి నామాలు, వ్రతకథ ఇవన్నీ కూడా చదువుకున్నాను. అష్టోత్తర నామాలు చదువుకుంటూ పువ్వులతో అర్చన చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా హారతి చేసుకొని ఇంకా నెక్స్ట్ అమ్మవారికి అష్టోత్తర నామాలతో కుంకుమ అర్చన చేసుకుంటాను అనమాట. సో అవన్నీ కూడా ఇక్కడ మీకు వినిపిస్తాను, చూసేసేయండి.
ఓం ఉదారంగాయ నమః. ఓం హేమమాలిన్యాయ నమః. ఓం ధనధాన్యకర్తాయ నమః.
ఓం సిద్ధయై నమః. ఓం శయన సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేష్మగతనందాయ నమః. ఓం వరలక్ష్మాయ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః.
సో చూసారు కదండి, ఈ విధంగా మొదటగా అయితే గణపతికి ఆచమనము ఇవన్నీ కూడా నేను బుక్లో చూసి అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి సంబంధించి అష్టోత్తర నామాలు, అలాగే శనివారాల వ్రతం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, అసలు ఈ కథ ఏంటని చెప్పి ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి tirumalaకు ఎలా అక్కడ వచ్చి వెలసారు ఇవన్నీ కూడా ఉంటుందన్నమాట. కథ అంతా చదువుకుంటే చాలా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ దగ్గరుండి మనము కళ్ళతో చూసినట్లు అనిపిస్తుంది అనమాట కథ చదువుకోవడం వల్ల. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయాయి అర్చనలు అన్నీ కూడా అమ్మవారికి కూడాను. ఇంకా తర్వాత లాస్ట్లో కర్పూర హారతి తెచ్చేసుకొని ఇంకా ధూపంతో ధూపం వేసేసుకుంటాను అనమాట. ఇంకా ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ చేసేసుకుంటాను. అండ్ మనము పిండి దీపాలు పెట్టుకున్నాం కదా, మనకి దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది ఈ పూజ అంతా కంప్లీట్ అవ్వడానికి. ఈ వన్ అండ్ హాఫ్ అవర్లో మనం చిన్న చిన్న పిండి దీపాలు పెట్టుకుని ఉంటాం కదండి. సో వాటిలో వేసిన నెయ్యి అనేది తొందరగా అయిపోతుంది కాబట్టి ఇంకా కొంచెం ఒకటి రెండు దీపాలు అనేవి కొండెక్కిపోయి ఉంటాయి అన్నమాట. మనకి పూజ అంతా అయ్యేసరికి దాదాపు టూ అవర్స్ అయిపోతుంది కాబట్టి సో ఆ విధంగా కొన్ని కొండెక్కిపోయి ఉంటాయి. అండ్ నేను అక్కడ శంకుచక్ర దీపాలు పెట్టాను కదా, అవి మాత్రం ఈవినింగ్ వరకు వెలుగుతూనే ఉంటాయి అన్నమాట. వాటిలో ఎక్కువ దీ నూనె అయితే పడుతుంది, దీపం నూనె. సో నువ్వుల నూనెతో నేను ఆ దీపాలు పెట్టుకుంటాను. సో ఆ విధంగా అయితే ఇంకా మన వ్రతం అనేది ఆరో వారం కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా నేను ఇక్కడ వినాయకుడికి పెడదామని చెప్పి గన్నేరు పువ్వులు కోసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఆంటీ అయితే ఇంకా అవి కోసుకుంటున్నావు, ఇందా ఈ పూలు కూడా పెట్టని చెప్పేసి ఇస్తున్నారు. సో ఇంకా ఆల్రెడీ పూజ అంతా అయిపోయింది, వినాయకుడికి పెడదామని చెప్పి తీసుకుంటుంటే ఇంకా అవి ఇచ్చారనమాట. సరే అని చెప్పి ఇంకా అవి కూడా తీసుకెళ్ళి అయితే దేవుడి ఫొటోస్కి అంతా కూడా పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా బయట అంతా కూడా చూసారు కదా, కల్లాపి చల్లే అంత మార్గం ఏం లేదు వర్షం పడడం వల్ల.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మూడో వారం అనమాట. మనకి tirumala sanivaralu మూడో వారం ఇది. ఈరోజు అయితే చాలా వరకు అందరూ కూడా గోవిందాల పండుగ అయితే చేస్తారు, అంటే నామాల పండుగ అనమాట. మేమైతే గోవిందాల పండుగ అంటే శనివారాల పండుగ అని అంటాము. సో అట్లా మామూలుగా చాలా వరకు ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఇంట్లో తలగేసి ఇంట్లో నామాలు వేసుకుంటారనమాట. బట్ మేమేంటంటే నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా మా అత్తయ్య వాళ్ళు ఏమంటే బాయిల దగ్గర కానీ లేకపోతే బయట ఎక్కడైనా మొక్కుతారు. మాకైతే ఇంక మేము టౌన్లో ఉన్నాం, బయట ఎక్కడ బావులు లేవన్నమాట దగ్గరలో. సో అందుకని చెప్పి మేము టౌన్కి వచ్చినప్పటి నుంచి కూడాను ప్రతి సంవత్సరం కూడా శనివారాల పండుగ అనేది వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయితే నామాలు వేసుకొని అక్కడ అర్చన చేసుకొని వస్తాము. సో అక్కడితో మా శనివారాల పూజ అనేది అంటే ఆ రోజు పండుగ అనేది గోవిందాల పండుగ కంప్లీట్ అవుతుంది. సో అట్లనే ఇంకా వ్రతం అయితే మనం చేస్తున్నాము, ఇది ఆరో వారం అన్నమాట.
సో సక్సెస్ఫుల్లీ ఆరో వారం కూడా వ్రతం కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా పిల్లలు రెడీ అవుతున్నారు. సో వీళ్ళంతా రెడీ అయిన తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళి నామాలు వేసుకొని అక్కడే గోవిందాలు పెట్టుకొని అయితే వచ్చేస్తాము. అండ్ సింపుల్గా అనమాట, ఇంట్లో తలగంతా ఏం వేసేది ఉండదు. సో అట్లా అనమాట, మనం ఎలాగైతే చేస్తూ ఉంటామో కంటిన్యూస్గా అదేలాగా చేయాలి. ఎందుకంటే మనం హౌస్ అంతా నీట్గా శుభ్రంగా ఉంటేనే తలుగులేస్తారు ఇంట్లో. బట్ మనం వరలక్ష్మి వ్రతంకి క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఈ పండగకంతా చేయం కదా. సో అందుకని మేము ప్రతిసారి కూడాను పెద్దవాళ్ళు ఎలా చేస్తారో మేము కూడా అదే ఫాలో అయిపోతూ ఉంటాము. సో అట్లా ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి, కుదిరితే అక్కడ వీడియో షూట్ చేస్తాను, ఓకేనా. సో చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది.
సో ఇంకైతే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. మనకి రెండు చోట్ల దగ్గరలో ఉంది. ఒకటి పలమనేరులో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అలాగే కీలపట్లలో tirumalaకి చెందిన టీటీడీ గుడి కూడా ఉందన్నమాట. అక్కడ నుంచి మనకి tirumala నుంచి కూడా ప్రసాదాలు అవి లడ్డూలు ఇక్కడికి వస్తూ ఉంటాయి. అండ్ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు అక్కడికి వెళ్తూ ఉంటాము. సో ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు ఆ కీలపట్లలో వెంకటేశ్వర స్వామి గుడి కూడా షేర్ చేస్తానులేండి. అచ్చం మనకి tirumalaలో ఎలా ఉంటారో అలానే ఉంటారనమాట కీలపట్లలో కూడా. అండ్ మేమైతే ఈరోజు ఆయనకు ఆఫీస్ ఉంది, అంత టైం లేదని చెప్పేసి కొంచెం తొందరగా వెళ్ళాలని ఇంకా పలమనేరులో ఉన్న గుడికి అయితే వచ్చేసాము. మేము మామూలుగా నేను వ్రతం చేసినప్పుడు ఈవినింగ్ వస్తాను కదా, అదే టెంపుల్కి వచ్చామన్నమాట. ఇంకా రాగానే కాళ్ళంతా కడుగేసుకొని ఇక్కడ గుళ్ళో అయితే కాళ్ళు కడుక్కున్న తర్వాత ఇంక ఈ విధంగా ఫస్ట్ నామాలు వేసుకునేస్తాము. సో మనసులో గోవిందుని తలుచుకుంటూ నామాలు వేసుకుంటామన్నమాట. ఇట్లా మనకి బావుల దగ్గర వెళ్ళడానికి, ఇంట్లో తలగి వేసి చేయడానికి మాకు అంత సౌకర్యం ఉండదు కాబట్టి ఇట్లా గుళ్ళో వచ్చి నామాలు వేసుకొని ఆ తర్వాత ఇంకా కాయి కర్పూరం కొట్టుకొని అయితే టెంపుల్లోకి వెళ్తాము. అండ్ ఇక్కడైతే చూసారు కదా, ఇది tirumala sanivaralu కాబట్టి చాలా వరకు కొంతమంది శ్రావణ శనివారాలు చేస్తారు, కొంతమంది tirumala sanivaralu చేస్తారు. అట్లా చాలామంది పిండి దీపాలు అయితే పెడుతూ ఉన్నారు. మనం లాస్ట్ వీక్ పెట్టాం కదా, సో అట్లనే ఈ వారం కూడా పెడుతున్నారనమాట. బట్ నాకైతే అంత టైం లేదు, మెయిన్గా రష్ ఎక్కువ ఉన్నారు, సో అసలు ఊపిరి పీల్చుకోవడానికి కూడా లేదనమాట, అంత జనం ఉన్నారని చెప్పి నేనైతే పెట్టలేదు ఆ రోజు, ముందు వారం పెట్టుకొని వెళ్ళాను కాబట్టి. సో ఆ తర్వాత అయితే ఇంకా నాకు కూడా పసుపు కుంకుమ అవి ఇచ్చారు. నేను వీడియో షూట్ చేసుకుంటూ ఉంటే పసుపు కుంకుమ ఇచ్చారనమాట అక్కడ పిండి దీపాలు పెట్టిన వాళ్ళు. ఇంకా నేనైతే ఇక్కడ తీసుకొని, యాక్చువల్లీ నేను మొబైల్ తీసుకెళ్ళలేదండి గుడికి, నేను మామూలుగా వెళ్ళి వచ్చేద్దాంలే అని చెప్పి వచ్చాను. ఇంకా వీడియో తీసుకోవాలనిపించింది, చాలా అద్భుతంగా ఉందన్నమాట గుడిలో అయితే, మంచి కళ ఉంది, లైటింగ్స్తో డెకరేషన్ చేశారు. అందుకని చెప్పి ఇంకా మా ఆయన ఫోన్లో అయితే వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అండ్ ఇక్కడ చిన్నమ్మాయి ప్రియ నాకు వీడియో షూట్ చేస్తుంది, మంచి సపోర్ట్ అనమాట నాకు తను. విసుక్కోకుండా చిరాకు పడకుండా నాకు ఎవరైనా మా ఇంట్లో హెల్ప్ చేస్తారంటే అది ఓన్లీ నా చిన్న కూతురు మాత్రమే. చాలా ఓపికగా నా అంటే నా మీద ఉన్న ప్రేమ అనమాట అది. సో అట్లయితే ఇంకా గుడి చుడుతూ ఉన్నాము. బయట కొబ్బరికాయ కొట్టుకొని నామాలు వేసుకొని లోపలికి వచ్చేసాం కదా. ఇంక ఇప్పుడు గుడి చుడుతున్నాం అనమాట. ప్రదక్షిణలు చేసేసుకుని లోపలికి వెళ్తాము, గోవిందాలు పెట్టుకొని అయితే వస్తామన్నమాట. సో చూపిస్తాను మీకు వీళ్ళు వీళ్ళైతే ఎంత జనం ఉన్నారో మీకు ఒకసారి ఇక్కడ చూడండి. అండ్ లోపల కూడా ఎంత జనం ఉన్నారో చూపిస్తాను. సో ఇక్కడ గుడి చుట్టేటప్పుడు మనకి ఇక్కడ ఆవు అన్నీ ఉంటుంది, ఆవు దూడ రెండు ఉంటాయన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ tirumala లో చూసినట్లే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ కూడా ఏదో వ్రతం చేసినట్లున్నారు. ఇప్పుడు పండుగ కాబట్టి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి కదా, ఇంకా దానికి సంబంధించి ఇక్కడ అయ్యవారు అమ్మవార్లు కూడా ఉన్నారనమాట. మంచిగా అలంకరణ చేసి పెట్టారు. ఇవి బ్రహ్మోత్సవాలకి ఊరేగింపుకు తీసుకెళ్లే దేవుడు అనుకుంటాను. సో మా అమ్మాయి అయితే చూడండి, నేను ముందర వెళ్ళిపోతున్నాను అనమాట ప్రదక్షిణలు చేసుకుంటూ. బట్ మా అమ్మాయి అయితే ఇంకా వీడియో షూట్ చేసుకొని వచ్చింది ఇవన్నీ కూడాను. సో చాలా ఓపిక్గా. అండ్ లోపలికైతే వచ్చేసాం గుడి లోపలికి. ఇంకా ఎంట్రన్స్లో ఉన్నామన్నమాట. ఎంత జనం ఉన్నారో చూస్తున్నారు కదా, ఫుల్ జనం ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళడానికి మాకు ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. వీళ్ళంతా బయట వచ్చి మళ్ళీ మేము వెళ్ళి దర్శనం చేసుకొని గోవిందనామాలు వేసుకొని ఇంకా అర్చన చేసుకొని అయితే వచ్చాము. అంతటితో మాకు tirumala sanivaraalu మూడో వారం పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. పండగ అనేది సింపుల్గా కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇంకా ఇంటికి రాగానే మధ్యాహ్నం వంట అవి చేస్తున్నాను. సో సింపుల్గానే వంటలు చేస్తున్నానులేండి. మామూలుగా ఇంట్లో తలగి వేసేలాగుంటే ఈ గోవిందనామాల పండగకి అన్ని రకాలు చేసి తలగి వేస్తాము. బట్ మేము అమావాస్యకి నేను చాలా రకాల ఐటమ్స్ అయితే చేశాను కదా, మళ్ళీ ఇప్పుడు చేసిన పిల్లలు తినరు. అందులో మనం ఇంట్లో కూడా ఏమి దేవుడు మొక్కలేదు కదా, నార్మల్గా గుడికి వెళ్ళేసి వచ్చాము కాబట్టి సింపుల్గా అయితే ఒక అన్నము కూర అలాగే చిప్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో. అత్తయ్య ఇచ్చి పంపించున్నారు లాస్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడు, ఇంకా అవి ఉంటే గుర్తొచ్చాయి సరే అని చెప్పి వాటిని అయితే వేయిస్తూ ఉన్న ఆయిల్లో వేసి, ఎందుకంటే పిల్లలు తింటారు బాగా. సో కొంచెం అన్నం కూరలోకి సైడ్ డిష్గా తింటారు కదా, ఇంట్లోనే ఉన్నారు కాబట్టి టీవీ చూసుకుంటూ ఆడుకుంటూ తింటారని చెప్పేసి అయితే వాటిని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజంతా నేను ఉపవాసం, నేనేమి కూడా తిన్నానమాట ఈవినింగ్ వరకు కూడా, అందుకని చెప్పేసి ఇంకా నేనేం తీసుకోలేదు. జస్ట్ ఇంకా అరటిపళ్ళు ఒక గ్లాస్ పాలేమో తీసుకున్నా ఆ రోజంతా కలిపి. అండ్ అదనమాట. అండ్ ఇంకా ఆకుకూర పప్పు చేశాను, మెంతికూరకండి ఇది, మెంతికూరకు పప్పు చేసి ఆ తర్వాత చిప్స్ చేశాను. అండ్ ఇంకా రైస్ పెట్టేసామన్నమాట కుక్కర్లో. సో ఇంకా నేను ఇక్కడ చేసింది అయితే సింపుల్ వంటలే, వాటిని మీకు చూపిస్తున్నాను అనమాట. పండుగ రోజు ఇంకా ఏం చేయలేదని చెప్పేసి. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం కూడా ఆంటీ వాళ్ళు మాకు చాలా ప్రసాదాలు అయితే ఇచ్చి పంపించారులేండి ఇంటికి, అవన్నీ కూడా మీకు తర్వాత చూపిస్తాను. అండ్ ఇంక నేను ఆ రోజు పాలు తాగలేదు, కాఫీ తాగాను. బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. కొంచెము నైట్ పడుకోవడం లేట్ అయింది, ఇల్లు క్లీన్ చేసేసి. ఆ తర్వాత మార్నింగ్ త్రీకే లేచేసాను కదా, దానివల్ల కొంచెం నిద్ర వస్తుంది అనిపిస్తే కొంచెం వేడిగా కాఫీ తాగాలనిపించి కాఫీయే పెట్టుకున్నాను. కొంచెం స్ట్రాంగ్గా కాఫీ తాగామంటే నిద్రపోతుంది కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా అప్పటికి టైం ఒక కరెక్ట్గా ఒక లెవెన్ థర్టీ ఆ టైం అనుకుంటా అప్పుడు తాగుతున్నా నేను. ఇంకా నా ఫేస్ పైన నామాలు కూడా అట్లనే ఉన్నాయి చూసారు కదా. సో ఈవినింగ్ వరకు ఫేస్ వాష్ చేయకూడదు అనమాట, అలానే ఉండాలి ఆ నామాలు వేసుకుంటే. సో అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకు కూడా చెప్పాను అనమాట, నామాలు వేసుకున్నారు కాబట్టి మొహం అంతా కడగద్దండి సాయంత్రం వరకు అని చెప్పాను. ఇంకా సాయంత్రం మళ్ళీ యథావిధిగా నేను ఇంట్లో ఎట్లయితే వ్రతం చేశాను కదా, సో ఎలాగైతే పూజలు చేసుకుంటానో సింపుల్గా అట్లా మళ్ళీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదువుకొనేసి, ఓపిక ఉంటే చదువుకుంటాను, లేదనుకుంటే మొబైల్లో పెట్టేసుకొని హారతి చేసుకొని ఇంకా కొంచెం కొంచెంసేపు తర్వాత అట్లా దేవుడు కదిలించేసుకొని పీఠం అంతా ఒక గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత తీసేస్తానమాట. సో మరుసటి రోజు వరకు నేను ఏ వారం కూడా పెట్టలేదండి.
సో ఈవినింగ్ కొంతమంది మరుసటి రోజుకు పెట్టి ఎత్తుతారనమాట. బట్ నేను ఆ రోజు నైట్ గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత తీసేస్తాను అంతే. సో ఇంకైతే ఆంటీ వాళ్ళు ప్రసాదాలు ఇచ్చారని చెప్పాను కదా. సో ఇన్ని రకాలైతే ఇచ్చి పంపించారండి. ఎన్నంటే ఇక్కడ చూడండి మీకు చూపిస్తాను. కేసరి ఇచ్చారు, పెరుగన్నం ఇచ్చారు, బెల్లం పొంగల్ ఇచ్చారు, అలాగే సబ్బియ్యం పాయసం ఇచ్చారు, ఇంకా లెమన్ రైస్, తర్వాత వడలు ఇచ్చారు, కీరకాయ అండ్ ఒక ఆరెంజ్, తర్వాత తాంబూలం లాగా ఒక్కాకు అండ్ అరటిపళ్ళు, పువ్వులు, ఇవన్నీ ఇచ్చి పంపించారనమాట. ఎన్ని రకాలు ఇచ్చారో మీకు ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇట్లా ఏదైనా ఫెస్టివల్ చేశారంటే నేను ఇస్తూ ఉంటాను, వాళ్ళు ఇస్తారనమాట. సో అట్లా మంచిగా బాండింగ్ అయితే ఉంది. బట్ ఎక్కువగా మాట్లాడను కానీ ఏమైనా ఇచ్చిపుచ్చుకోవడం అయితే చేసుకుంటూ ఉంటామన్నమాట. ఎక్కువగా ఎందుకు మాట్లాడనంటే ఎక్కడ విడిపోతామో అనే ఒక భయం అనమాట. నేను ఎవరితో అయితే క్లోజ్గా ఉంటానో వాళ్ళతో నేను బ్రేకప్ అయిపోతూ ఉంటానన్నమాట, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సరే. సో అందుకని చెప్పేసి ఎక్కువ క్లోజ్గా ఉండను, కొంచెం భయం వస్తుంది నాకు. అండ్ ఇంకా మా పిల్లలు అయితే బట్టలన్నీ తెచ్చేస్తారు మిద్దె పైకి వెళ్ళి. సో నేనైతే ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా ఈ చెత్తలు ఊడ్చుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో ఇంకా మీరు అడిగారు కదా బ్యాక్ సైడ్ సోఫాకి కర్టన్స్ వేయమని చెప్పి, సో అవి కూడా వేసేసానండి ఈరోజు అయితే. ఎలా ఉందో కమెంట్స్లో షేర్ చేయండి. చెప్పాను కదా ఒక్కొక్కటిగా అయితే నేను రెడీ చేస్తానని చెప్పేసి అట్లే ఈరోజు కర్టన్స్ అయితే వేసేసాను. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, thank you so much.